హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరొక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు నిండైన స్ఫూర్తిదాయకమైన ఈ అంశం కాడైకుడి ప్రతాప్ శ్రమయే వజయతే అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. కాడైకుడి ప్రతాప్ శ్రమయే వజయతే. ఇక వినండి ఈ అంశాన్ని. అతని పేరు ప్రతాప్. వయస్సు కేవలం 21 సంవత్సరాలు. కర్ణాటక మైసూరు సమీపంలోని కాడైకుడి సొంత గ్రామం. తండ్రి ఒక సాధారణ రైతు కూలీ. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి. ఇతను చిన్నప్పటి నుంచి క్లాస్లో ఫస్ట్, కానీ పూట గడవని పరిస్థితి. స్కూలు సెలవు రోజుల్లో చిన్న చిన్న పనులకు వెళ్ళి వచ్చిన 100-150 డబ్బులతో సమీపంలోని ఇంటర్నెట్ సెంటర్కు వెళ్ళి ISRO, NASA, Boeing, Rolls Royce, Howitzer etcetera వాటి గురించి పరిశోధించేవాడు. అక్కడి సైంటిస్టులకు ఈమెయిల్స్ పంపేవాడు. రిప్లై మాత్రం వచ్చేది కాదు. అయినా నిరాశ చెందక ప్రయత్నం విరమించలేదు. ఎలక్ట్రానిక్స్ అంటే అతనికి ఎనలేని ప్రేమ. ఇంజనీరింగ్ ఇన్ ఎలక్ట్రానిక్స్ చేయాలని అతని కల. కానీ పేదరికం కారణంగా బీఎస్సీ ఫిజిక్స్ కోర్సులో చేరవలసి వచ్చింది. అయినా నిరాశపడలేదు. హాస్టల్ ఫీజు చెల్లించలేకపోవటంతో బయటకు తోసేశారు. బస్ స్టాపుల్లో ఉండి పబ్లిక్ టాయిలెట్లలో పనిచేసి ఒక మిత్రుడు కొద్దిగా ధన సహాయం చేయటంతో C++, Java, Python వగైరా నేర్చుకున్నాడు. మిత్రుల నుంచి మరియు ఆఫీసుల నుంచి ఈ-వేస్ట్ రూపంలో కీబోర్డులు, మౌసులు, మదర్ బోర్డులు తదితర కంప్యూటర్ సామాన్లు సేకరించి వాటిపై పరిశోధన చేసేవాడు. మైసూరులోని ఎలక్ట్రానిక్ కంపెనీల వద్దకు వెళ్ళి ఈ-వేస్ట్ రూపంలో వస్తువులను సేకరించి ఒక డ్రోన్ తయారు చేయాలని ప్రయత్నాలు ప్రారంభించాడు. పగలు చదువు మరియు పనులు, రాత్రి ఆ విధంగా ప్రయోగాలు చేస్తుండేవాడు. ఈ విధంగా సుమారు ఓ 80 ప్రయత్నాల తరువాత అతను తయారు చేసిన డ్రోన్ గాల్లోకి ఎగిరింది. ఈ సందర్భంలో అతను ఓ గంటసేపు ఆనందంతో వెక్కి వెక్కి ఏడ్చాడట.
డ్రోన్ సక్సెస్ విషయం తెలియటంతో అతను మిత్రుల మధ్య హీరో అయిపోయాడు. అతని వద్ద ఇంకా చాలా డ్రోన్ మోడల్ ప్లాన్లు ఉన్నాయి. ఇంతలో ఢిల్లీలో డ్రోన్ కాంపిటీషన్స్ జరగబోతున్నాయని వార్త తెలిసింది అతనికి. దానితో కూలి పనులకు వెళ్ళి 2000 రూపాయలు కూడబెట్టుకొని ఢిల్లీకి జనరల్ కంపార్ట్మెంట్లో ప్రయాణం కట్టాడు. ఆ కాంపిటీషన్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. అంతేకాకుండా జపాన్ వెళ్ళి ప్రపంచ డ్రోన్ కాంపిటీషన్లో పాల్గొనే అవకాశం కూడా అక్కడ లభించింది. ఆ ఆనందంతో మళ్ళీ ఓ గంట వెక్కి వెక్కి ఏడ్చాడు. జపాన్కు పోవటం లక్షలతో కూడుకున్న వ్యవహారం. అంతేకాకుండా ఎవరో ఒకరి రెఫరెన్స్ తప్పనిసరి. చెన్నైలోని ఒక ఇంజనీరింగ్ కాలేజీ ప్రొఫెసర్ ఆయన రెఫరెన్స్ ఇచ్చేలా ఒక మిత్రుడు సహాయం చేశాడు. విమానం టిక్కెట్లకు మైసూరులోని ఒక దాత ముందుకు వచ్చాడు. ఇతర ఖర్చుల కోసం తన తల్లిగారు తన మంగళసూత్రాన్ని మరియు కమ్మలను అమ్మగా వచ్చిన 60,000 రూపాయలు ఇచ్చింది. బెంగళూరు కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానం ఎక్కి టోక్యోలో దిగాడు. బుల్లెట్ ట్రైన్ ఎక్కే స్తోమత లేదు. సాధారణ రైల్లో 16 స్టేషన్లలో రైళ్లు మారి చివరి స్టేషన్లో దిగాడు. అక్కడి నుంచి మరో 8 కిలోమీటర్లు లగేజీ మోసుకుంటూ నడిచి వెళ్ళి చివరకు గమ్యం చేరాడు. అక్కడ మొత్తం హైఫై పీపుల్ ఉన్నారు. అత్యంత సాఫిస్టికేటెడ్ డ్రోన్స్ వచ్చి ఉన్నాయి. కాంపిటీషన్లో పార్టిసిపేషన్ చేసేవాళ్ళు బెంజ్, రోల్స్ రాయిస్ కార్లలో వచ్చి ఉన్నారు. అర్జునునికి చెట్టు కనపడలేదు, పక్షి కనపడలేదు, పక్షి కన్ను మాత్రమే కనపడింది. అలాగే మన ప్రతాప్కు కూడా ఇవేమీ పట్టించుకోకుండా తన మనస్సు తన డ్రోన్ మోడల్ పైనే ఉన్నది. తన మోడల్స్ వారికి సమర్పించి డ్రోన్ పనితీరు చూపించాడు. వారు రిజల్ట్స్ ఫేజ్డ్ మేనర్లో అనౌన్స్ చేయడానికి సమయం పడుతుంది, వెయిట్ చేయమన్నారు. మొత్తం 127 దేశాల నుంచి ప్రతినిధులు ఆ కాంపిటీషన్లో పాల్గొన్నారు. రిజల్ట్స్ డిక్లేర్ చేయటం ప్రారంభించారు. ప్రతాప్ పేరు ఏ రౌండ్లోనూ వినపడలేదు. నిరాశకు గురయ్యాడు. తన మోడలు అసలు క్వాలిఫై కాలేదేమో అని బాధపడుతూ అశ్రునయనాలతో మెల్లగా లేచి వచ్చేస్తున్నాడు. ఇంతలోనే మూడో ప్రైజ్ అనౌన్స్ చేశారు. అది ఫ్రాన్స్కు వెళ్ళింది. తరువాత రెండో ప్రైజ్ అనౌన్స్ చేశారు. అది అమెరికాకు వెళ్ళింది. అప్పటికి మన ప్రతాప్ నిరాశతో తిరిగి వచ్చేస్తూ ఆ ప్రాంగణం గేటు దగ్గరకు చేరుకున్నాడు. ఇంతలో చివరి అనౌన్స్మెంట్ వినిపించింది. Please welcome mister Pratap, first prize from India అని.
అంతే, లగేజీ అక్కడే వదిలేశాడు. కింద పడిపోయాడు. బిగ్గరగా ఏడ్చేశాడు. తన తల్లిదండ్రులు, గురువులు, మిత్రులు, ధన సహాయం చేసిన దాతల పేర్లను ఉచ్చరిస్తూ పోడియం వద్దకు చేరుకున్నాడు. రెండవ స్థానంలో ఉన్న అమెరికా ఫ్లాగ్ దిగిపోతూ మొదటి స్థానం సంపాదించిన భారత ఫ్లాగ్ పైకి పోతూ ఉన్నది. ఇటు కాళ్ళు చేతులు వణికిపోతూ చెమటలు పట్టిన బట్టలతో ప్రతాప్ స్టేజ్ పైకి చేరుకున్నాడు. మొదటి ప్రైజ్తో పాటు $10,000 అతనికి బహుమతిగా అందాయి. అంటే సుమారు 7 లక్షల రూపాయలు. మూడో బహుమతి వచ్చిన ఫ్రాన్స్ వాళ్ళు అక్కడే అతన్ని సంప్రదించారు. నీకు నెలకు 16 లక్షల జీతం ఇస్తాం, ప్యారిస్లో ఫ్లాటు మరియు 2.5 కోట్ల విలువైన కారు ఇస్తాం, ఇటు నుంచి ఇటే మా దేశానికి వచ్చేయి అన్నారు ఫ్రాన్స్ వాళ్ళు. నేను డబ్బు కోసం ఇదంతా చేయలేదు, నా మాతృభూమికి సేవ చేయటమే నా సంకల్పం అని వారికి కృతజ్ఞతాపూర్వకంగా తెలిపి స్వదేశం చేరుకున్నాడు ప్రతాప్. ఈ విషయం స్థానిక బీజేపీ ఎమ్మెల్యే మరియు ఎంపీలకు తెలిసింది. వారు అతని ఇంటికి వెళ్ళి అభినందించి ఆ బాలునికి ప్రధానమంత్రి మోదీజీతో అపాయింట్మెంట్ ఇప్పించారు. మోదీ అతన్ని అభినందించి డిఆర్డిఓకు రెఫరల్ చేశారు. ఇప్పుడు అతను డిఆర్డిఓలో డ్రోన్ విభాగంలో సైంటిస్ట్గా నియమితులయ్యారు. నెలకు 28 రోజులు విదేశాలు తిరుగుతూ డిఆర్డిఓ దానికి సంబంధించిన డ్రోన్ సరఫరా ఆర్డర్లు తీసుకువస్తున్నాడు. శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది అన్న భారతీయ నానుడికి ప్రత్యక్ష నిదర్శనం మన యంగ్ సైంటిస్ట్ ప్రతాప్. అందుకే కాడైకుడి ప్రతాప్ శ్రమయే వజయతే అనేటువంటి ఈ స్ఫూర్తిదాయక అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.